దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి వడతల ప్రణవ్ ఆదేశాల మేరకు ఇల్లంతకుంట మండల పార్టీ అధ్యక్షులు పెద్దికుమార్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి వైద్యుడిగా సేవలు ప్రారంభించి ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నారని అన్నారు. ఒక్క రూపాయికే వైద్యం అందించి పేద ప్రజలకు వైద్యం అందించిన గొప్ప వ్యక్తి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజకీయాల్లో ప్రవేశించి ఎమ్మెల్యేగా, ఎంపీగా, ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రజా నాయకుడిగా గుర్తింపు పొందారు. వైఎస్ఆర్ పీపుల్స్ లీడర్గా పేరుగాంచారు. ఇక జన హక్కుల కోసం అతను నియమించిన విధానం ప్రజలకు అన్ని సమయాల్లో అందుబాటులో ఉంచడం ప్రజాదరణకు పునాది వేసింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్ లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఎంతో చురుకైన పాత్ర పోషించి పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చారు. రెండు వేల నాలుగులో మొదటిసారి సీఎంగా బాధ్యత తీసుకున్నారు. ఈ సమయంలో పాదయాత్ర ద్వారా తెలుసుకున్న ప్రజా సమస్యలపై ఆయన దృష్టి సారించారు. ప్రజా సంక్షేమం పట్ల ఆయన నిబద్ధతతో, అకుంఠిత దీక్షతో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు, అమలు చేసి ప్రజా బంధువు అయ్యారు. అందులో భాగంగానే రైతుల సంక్షేమం వంటి పథకాలతో ప్రజాసేవకు ప్రాధాన్యత ఇచ్చారు. ఇక ఫ్రీ ఎలక్ట్రిసిటీ రైతులకు మొదటి రోజు నుంచి Rajiv Aarogyasri medical scheme, Indiramma housing పింఛన్ల పెంపు, ఫీజు రియంబర్స్మెంట్ నూట ఎనిమిది మొదలైన పలు గొప్ప సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారని అన్నారు. డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలోనే మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి శాంతి దూత కూడా ఆ మహానేతనే అని గుర్తు చేసుకున్నారు. ఎంతో గొప్పగా సంక్షేమాన్ని అందించి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి పీపుల్స్ లీడర్గా గుర్తింపు పొందిన ఆ మహానేత వైయస్ రాజశేఖర రెడ్డి జీవితం అందరికీ ఆదర్శం. కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని అన్నారు.
దివంగత స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి జయంతిని చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన పాదయాత్ర చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత వైయస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది.
ఏడుగురి సందింటి రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు ఇల్లంతకుంట మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరపురాని మహానేత, ప్రజల గుండెల్లో ఇప్పటి వరకు కూడా చిరకాలంగా నిలిచి ఉన్నటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారని చెప్పచ్చు. ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత వైయస్ రాజశేఖర రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది.
వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాటి ఆనాటి రోజుల్లో ముఖ్యమంత్రిగా చేసినటువంటి రోజుల్లో బడుగు బలహీన వర్గాలకు కార్పొరేట్ వైద్యం అందక.